నేను ఒక సంవత్సరం నుండి APKS organic వారి COCOMAX ఉత్పత్తిని ఉపయోగిస్తున్నాను. గతంలో మా కొబ్బరి చెట్ల నుండి పొందిన కొబ్బరికాయలు చిన్న పరిమాణంలో ఉండేవి. కానీ ఇప్పుడు కొబ్బరికాయలు పెద్దవిగా మరియు బాగా అభివృద్ధి చెందుతున్నాయి. హలో, నా పేరు షిహాబుద్దీన్. నేను కేరళలోని కొల్లం జిల్లా నుండి వచ్చాను. నేను వ్యవసాయ కార్యకలాపకునిగా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, మిరియాలు మొదలైన వాటిని సాగు చేస్తున్నాను. నేను నా ఇంట్లో 2 కొబ్బరి చెట్లను నాటాను. ప్రారంభంలో అవి ఎక్కువ కొబ్బరికాయలు కాయడం లేదు. అప్పుడు నేను COCOMAX చూసి ఆర్డర్ చేసుకొని వాడటం ప్రారంభించాను. మొదట నేను 1 లీటరు నీటిలో 100 మిల్లీ లీటర్లు COCOMAX కలిపి కొబ్బరి చెట్లకి పోశాను. తరువాత నేను 50 మిల్లీ లీటర్లు వాడటం కొనసాగించాను. ఆ తర్వాత కొబ్బరి చెట్లలో మంచి మార్పు కనిపించింది. కొబ్బరికాయల సంఖ్య కూడా పెరిగింది. ఇప్పుడు కొబ్బరి చెట్లు చాలా మంచి స్థితిలో ఉన్నాయి. నా దగ్గర అరటి చెట్లు కూడా ఉన్నాయి మరియు మరికొన్ని కొబ్బరి చెట్లు మరొక తోటలో ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్లలో కూడా మంచి మార్పు వచ్చింది. ఇప్పుడు అన్ని చెట్లు కొబ్బరికాయలతో నిండి ఉన్నాయి. కొబ్బరికాయలు బాగా రావడం ప్రారంభించాయి. మీరు దీన్ని ప్రత్యక్షంగా చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఒక సంవత్సరం నుండి APKS organic యొక్క COCOMAX ఉత్పత్తిని ఉపయోగిస్తున్నాను. గతంలో కొబ్బరికాయలు చిన్నవిగా ఉండేవి. ఇప్పుడు పెద్ద కొబ్బరికాయలు అందుబాటులో ఉన్నాయి. నేను కొత్తగా నాటిన కొబ్బరి చెట్లు కొన్ని మొదట్లో వాడిపోయాయి. కానీ COCOMAX ఉపయోగించిన తర్వాత అవి చాలా బాగా పెరగడం ప్రారంభించాయి. నేను ఒక సంవత్సరం నుండి APKS organic యొక్క కోకోమాక్స్ను ఉపయోగిస్తున్నాను. నేను దీన్ని ఫేస్బుక్లో చూశాను. నాకు వ్యవసాయంపై ఆసక్తి ఉన్నందున నేను దానిని ఆర్డర్ చేశాను మరియు దానిని ఉపయోగించిన తర్వాత మంచి ఫలితాలను చూశాను. ప్రారంభంలో కొబ్బరికాయలు చిన్నవిగా ఉన్నాయి. ఇప్పుడు పెద్ద కొబ్బరికాయలు అందుబాటులో ఉన్నాయి. ప్రారంభంలో కొబ్బరికాయలు కుళ్ళిపోవడం ప్రారంభించాయి.